హలో ఎవరివన్, అందరికీ నమస్తే అండి. Welcome to Deepthi Foods. ఈరోజు రెసిపీ నాటుకోడి చికెన్ బిర్యానీ అండి. ఎంతమందికి ఈ బిర్యానీ అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పేయండి. మొదటగా ఒక కుక్కర్ తీసుకొని అందులో గరం మసాలా దినుసులు వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో చికెన్ కూడా వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత అందులోన చికెన్ మసాలా పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దానికి తగినంత వాటర్ వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టుకోవాలండి. కుక్కర్ విజిల్ పెట్టుకొని ఒక 4-5 విజిల్ అయిన తర్వాత, ఆవిరి పోయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి చూసిన తర్వాత కర్రీ రెడీ అయిపోయింది. ఆ కర్రీని ఒక పెద్ద తెప్పేల్లోకి కానీ గిన్నెలోకి కానీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ చికెన్కి సరిపడినంత గ్లాసున్నర రైస్ వేసాను. గ్లాసున్నర రైస్కి గ్లాసుకి రెండు గ్లాసులు వాటర్ చొప్పున 3 గ్లాసులు వాటర్ వేసుకొని బాగా కలుపుకున్నాను. బాగా కలుపుకున్న తర్వాత అందులో బిర్యానీ మసాలా పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేశానండి. అందులో నిమ్మకాయ కూడా పిండుకోవాలి. పిండుకున్న తర్వాత దానికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ సిమ్లో పెట్టుకుని ఉంచుకున్న తర్వాత గుమగుమలాడే చికెన్ నాటుకోడి బిర్యానీ రెడీ అయిపోయిందండి. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ వేసుకోండి.